హాయ్ అండి, టెంపుల్కి వెళ్తున్నాం. వర్గల్ సరస్వతి దేవత గుడి, చదువుల తల్లి సరస్వతి దేవత. బయలుదేరుతున్నాము. మా అబ్బాయి డ్రైవింగ్ నడిపిస్తున్నాడు, నేను ముందు కూర్చున్నాను. మా కూతురు అక్కడ కూర్చుంది, మా భార్య అమ్మని అక్కడ ఇంకా కూర్చున్నది. అయితే బండి నాదే, కానీ ఓనర్ మాత్రం మా భార్య. ఆడవాళ్ళ మాట వినాలండి. వాళ్ళు రెండు పాయల మీద పోమంటే రెండు పాయల మీద పోవాలి, నాలుగు పాయల మీద పోమంటే నాలుగు పాయల మీద పోవాలి. నాలుగు పాయలు అంటే కారు, రెండు పాయలు అంటే టూ వీలర్. ఒక పాయ మాత్రం లేదండి. అది గిట్ట పోమంటే పోవాల్సిందే ఒక పాయ మీద. కానీ ఏదో రాబోయే కాలంలో ఒక పాయ మీద నడవచ్చు. వాళ్ళు చెప్పినట్టు వినాలి, వినకుంటే ఎట్లా అండి? మన దేశమే భారతదేశం, అమ్మల దేశం అన్నప్పుడు భార్య గిట్ట అమ్మనే కదా. మన భార్య ఒక బిడ్డకు అమ్మనే కదా, అమ్మనే అనొచ్చు, తప్పేం లేదు. పోతున్నాము. ఇక్కడ చూడండి, చాలా బాగున్నది. ఎండలు కొంచెం తక్కువైనాయి, అందుకే ప్రయాణం చేస్తున్నాము. ఎండలు ఎక్కువ ఉంటేనేమో వద్దు వద్దు అంటారు, ఏసీలు కావాలి, ఫ్యాన్లు కింద కూర్చుంటాం అంటారు. ఇప్పుడు ఎండలు తక్కువైనాక ఇక ప్రయాణాలు, ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ కదా, హాలిడేస్ అయ్యి ఎక్కడ తోలుకపోరు డాడీ అని మా బిడ్డే అన్నది.
నువ్వు అట్లా చెయ్యి తీస్తే నేను అటు పోతాను డాడీ, ఆడ ఎవరు వస్తారు నాకు
Sorry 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 sorry.
అర్థమవుతలేదు.
Okay, మా కొడుకు ఏమంటుండంటే నేను అడ్డం పెడుతున్నా, అది గ్లాస్ చూడనీకి అడ్డం పెట్టి సైడ్ అద్దం ఉంటుంది, సైడ్ అద్దానికి
గ్యాస్ ఆన్ చేసినావా?
గ్యాస్ ఆన్ చేసుకున్నావా?
గ్యాస్ గ్యాస్.
పెట్రోల్ మరి రేట్ ఎక్కువ ఉన్నది, అర్థమైందా?
గ్యాస్ కూడా రేట్ ఎక్కువ.
చాలా సంతోషంగా ఉందండి, ఎండగిట్ట తక్కువైంది కదా. కారులో కారులో ఆరుకెళ్దామా టటటటటటటటా. చూడండి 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 చూడండి. అయ్యో, కారు ఉన్నది, టూ వీలర్ ఉన్నది, కానీ నడుచుకుంటూ పోవడమే చాలా ఇష్టం అండి నాకు. ఎందుకంటే జమానాలో పెద్ద మనుషులు బండి మీద పోయేవారు, ఎడ్ల బండి మీద. ఎడ్ల బండి మీద పోయారు, నడుచుకుంటూనే పోయేవారు. కానీ ఇప్పుడు ఎవరు నడుస్తున్నారండి? బాత్రూమ్కి పోవాలన్నా కానీ బండి తీసుకొని పోవాలన్నారు. ఓ చిన్న పోరానికి పని చెప్పాలన్నా కానీ బండి ఇస్తే షాపుకి పోయి తీసుకొస్తారు. అట్లా అయిపోయింది టైము. టైం అంటే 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 టైం, దానికి మించింది ఏం లేదు టైం. మా అబ్బాయి సిన్సియారిటీగా బాగా డ్రైవింగ్ చేస్తున్నాడు అంతే. ఏమంటే కోపం ఎక్కువ, మా కొడుకు కోపం ఎక్కువ ఏం లేదు. కానీ ఇక వేరే వాళ్ళు పక్క వాళ్ళు ఉన్నారు కదా, మా ఇంకున్నోళ్ళు కోపం ఇద్దరికి ఎక్కువనే. మా కూతురుకు మా భార్యకు ఇద్దరు కోపాలు. ఇప్పుడు వాళ్ళ బలి మీదనే వస్తున్నాం, లేకుంటే రాకపోతుండే. హాయిగా పడుకున్నాను, పడుకుంటూ వచ్చేసి వస్తావా లేదా వస్తావా లేదా అని రెడీ చేయించుకొని వచ్చింది.
ఓ మా బిడ్డ నవ్వుతున్నది, మా భార్య గారు ఏమో సిన్సియర్గా కూర్చున్నది. అంత చేస్తుంది, కూర్చుంటుంది అప్పుడేగా. ఇంకా గుడికి పోదాము. ఇంకా ఎంత టైం పడుతుంది? గంట పడుతుంది, అర్ధ గంటనా
10 గంటల 10 నిమిషాలు.
తెలియదు. 10 నిమిషాలా? గుడికి పోయినాక మాట్లాడుకుందామా మరి? అంతవరకు ఇక్కడ చూడండి, హాయిగా ఓ ఫుల్ గాలి అయితే బాగుంది.
డాడీ బ్యాక్ కెమెరా వేసి.
సూపర్ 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 గాలి హాయిగా.
డాడీ, డాడీ, ఆ కెమెరా బ్యాక్ చేసి అది విండోలకి చూపించచ్చుగా.
డాడీ రెండు రోజులకేనా? అయితే ఇట్నే చూపిస్తాను, ఏముంది, ఎట్లయినా ఒకటే కదమ్మా.
సార్ చూపించింది విరక్తి వాళ్ళకి.
సూపర్. మహాశయ మహాశయ, బాయ్ బాయ్ బాయ్. టెంపుల్ కాడ కలుద్దాం మళ్ళా విరామం తర్వాత. నా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే బెల్ బటన్ కొట్టి సబ్స్క్రైబర్ చేసుకోండి. నమస్తే, జై మాతాజీ.